చలికాలం ప్రారంభం కాబోతుంది. చుట్టుపక్కల ప్రకృతి అంతా చాలా అందంగా ఉంది. పక్షులకు మహా ఆనందంగా ఉంది. వాతావరణం బాగుండడం చేత అందరికీ పుష్కలంగా ఆహారం లభిస్తుంది. ఒక రోజున ఒక సోమరి గొల్లభామ ఒక ఆకుపై కూర్చుని ఏవో కూని రాగాలు తీస్తోంది. అప్పుడు పూలు ఎక్కువగా ఉండడం చేత బాగా మకరందం తాగి అది సంతోషంతో గంతులేస్తోంది. హఠాత్తుగా దానికి ఒక చీమల దండు కనిపించింది. అవి ఏవో ఆహార పదార్థాల్ని మోసుకుని పోతున్నాయి. వాటి పని చూసిన గొల్లభామకు ఆశ్చర్యమనిపించి, ఎందుకంత శ్రమ పడిపోతున్నారు? ఈ చక్కటి గాలిని పీల్చుకుంటూ తిని త్రాగి సంతోషంగా ఉండవచ్చు కదా అని వాటిని వేలాకోలం చేసింది. చీమలు కష్టజీవులు, తెలివైనవి కూడా. ఇది చలికాలం, మంచు ఎప్పుడు కురుస్తుందో ఎవరికీ తెలీదు. ఆ రోజుల కోసం ఇప్పుడు మేము ఆహారం నిల్వ చేసుకుంటున్నాం. మంచు కురిసిందంటే ఇకపై ఆహారం దొరకదు అన్నాయి చీమలు. ఎప్పుడో రాబోయేదానికి ఇప్పుడే మీరు బాధపడిపోతున్నారు అంటూ ఈల వేసుకుంటూ గొల్లభామ వెళ్ళిపోయింది. అప్పుడు సరిగా తీవ్రమైన చలికాలం. చెట్ల ఆకులన్నీ రాలిపోయాయి. చీమలన్నీ నేలల్లోని పుట్టలోకి వెళ్ళి అక్కడే ఉంటున్నాయి. పక్షులన్నీ దక్షిణ దిక్కుకు ఎగిరిపోయాయి. గొల్లభామకు తిండి లేకుండా పోయింది. చుట్టుపక్కల ఏ ప్రాణి కనబడడం లేదు. నేలంతా మంచుతో కప్పబడిపోయింది. ఏం చేయడానికి తోచక గొల్లభామ చీమల వద్దకు వెళ్ళి కొంచెం ఆహారం పెట్టండి అని అడిగింది. ఆ గొల్లభామ ఎట్లా తమని వేలాకోలం చేసిందో చీమలకి జ్ఞాపకం ఉంది. మేము మా ఇంట్లో క్షేమంగా ఉన్నాం. మా కష్టఫలాన్ని హాయిగా అనుభవిస్తున్నాం. మాకు తినడానికి బోలెడంత తిండి నిలవ ఉంది. నీవు మమ్మల్ని చులకన చేసి మాట్లాడావు. ఆ సంగతి మేం మర్చిపోలేదు. అప్పుడు ఎండలో పాటలు పాడుతూ ఎగిరావు. మరిప్పుడు పాడడం లేదేం? ఇక్కడి నుండి వెళ్ళిపో. నీ వంటి సోమరులంటే మాకు గిట్టదు అన్నాయి. ఏడ్పు మొహంతో గొల్లభామ వెళ్ళిపోయింది. నీతి: పొదుపు అనేది ఒక మంచి సుగుణం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.